Welcome to Praja Prakasam News. Andhra Pradesh రాష్ట్రంలో కూటమికి బీజం వేసింది పవన్ కళ్యాణ్ అని చంద్రబాబు అన్నారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని పవన్ ముందుకొచ్చారని కొనియాడారు. బీజేపీ, టీడీపీ, జనసేన ఒకతాటిపైకి వచ్చి సమిష్టిగా పనిచేశారని తెలిపారు. గత 5 ఏళ్లలో వ్యవస్థలు, ఎకానమీ కుప్పకూలాయి. ఎక్కడికక్కడ సహజ సంపదను దోచేశారు. అప్పులు ఎక్కడెక్కడ చేశారో తెలీదు. రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు బాధ్యతతో పనిచేస్తామని చంద్రబాబు చెప్పుకొచ్చారు.
రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి సాధించిన చారిత్రాత్మక విజయం నేపథ్యంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ని అభినందించేందుకు జనసేన పార్టీ కేంద్ర కార్యాలయానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు. ఈ సందర్భంగా ఇరువురు పరస్పరం అభినందనలు తెలియజేసుకున్నారు.